ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కొనసాగుతున్న యుద్ధంలో తాజాగా కీలక మలుపు చోటు చేసుకుంది. ఇరాన్ పై దాడితో యుద్ధానికి తెరలేపిన ఇజ్రాయెల్ ఇప్పుడు ఆ దేశం నుంచి తీవ్ర ప్రతీకార దాడులు ఎదుర్కొంటోంది. రాజధాని టెల్ అవీవ్ లోని కీలక ప్రాంతంపై ఇరాన్ దాడులతో ఇజ్రాయెల్ ఉక్కిరి బిక్కిరవుతోంది. అమెరికా నుంచి తెచ్చుకున్న ఆయుధాల సాయంతో ఇరాన్ రాజధాని టెహరాన్ పై దాడులు చేస్తున్నట్లు చెబుతున్న ఈ యుద్ధంలో స్థూలంగా ఇజ్రాయెల్ వెనుకబడినట్లే కనిపిస్తోంది.
ఇరాన్ దాడుల నుండి ఇజ్రాయెల్ ను రక్షించేందుకు అమెరికా సైన్యం రంగంలోకి దిగింది. ఇప్పటికే పశ్చిమాసియాలో మోహరించి ఉన్న అమెరికా యుద్ధ నౌకల నుంచి ఆ దేశ ఆయుధ రక్షణ వ్యవస్థలు చురుగ్గా పనిచేస్తూ ఇరాన్ దాడుల్ని తిప్పికొడుతున్నాయి. యుఎస్ నేవీ షిప్లు ఇరానియన్ క్షిపణులను పేల్చేస్తున్నాయి. యుఎస్ యుద్ధ నౌకల్లో ఆర్లీ బర్క్ క్లాస్ డిస్ట్రాయర్లు ఇజ్రాయెల్ కు దగ్గరగా మధ్యధరా సముద్రంలో మోహరించాయి. ఈ నౌకలు SM-3 వంటి అధునాతన క్షిపణులను కలిగి ఉంటాయి. ఇవి భూమిపైన, అంతరిక్షంలో కూడా శత్రు క్షిపణులను కూల్చగలవు. అలాగే అమెరికా రాడార్ కవరేజ్, ఉపగ్రహ ట్రాకింగ్ ను కూడా ఇజ్రాయెల్ కు అందిస్తోంది. వీటిని ఉపయోగించుకుంటూ ఇరాన్ పై పైచేయి సాధించేందుకు ఇజ్రాయెల్ ప్రయత్నిస్తుంది. అమెరికా ఇప్పటికే థాడ్ వంటి శక్తివంతమైన ఆయుధ రక్షణ వ్యవస్థలను ఇజ్రాయెల్ కు పంపింది. ఎక్కడో ఎత్తున ఉన్న క్షిపణులను సైతం ఇవి కూల్చేస్తాయి. అలాగే రియల్ టైంలో అమెరికా, ఇజ్రాయెల్ దళాలు యుద్ధరంగంలో కలిసి పనిచేస్తున్నాయి. మరోవైపు అమెరికాకు మిత్రదేశంగా ఉన్న సిరియా కూడా ఇజ్రాయెల్ కు మద్దతుగా రంగంలోకి దిగింది. సిరియాలో బషర్ అసద్ ప్రభుత్వాన్ని కూల్చేసిన అమెరికా తమకు అనుకూలంగా ఉండే అహ్మద్ అలా షరా సర్కార్ సాయంతో ఇజ్రాయెల్ కు మద్దతిస్తోంది. ఒకప్పుడు రెబల్ కమాండర్ గా ఉన్న ఆయన ఇప్పుడు ఇజ్రాయెల్ కు మద్దతుగా ఇరాన్ కు వ్యతిరేకంగా దాడులకు ప్లాన్ చేస్తున్నారు. దీంతో ఇప్పుడు ఇజ్రాయెల్ జెట్లు సిరియా మీదుగానే ఇరాన్ ను టార్గెట్ చేస్తున్నాయి.